స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం స్టీల్ ప్లాంట్ని పూర్తి సామర్థ్యంతో నడపాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్న ఈ ధర్నాకి విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, నా ముందు మాట్లాడిన వక్తలు చెప్పారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇక్కడ ఏర్పాటే సుమారు 10 సంవత్సరాల పాటు సుదీర్ఘ పోరాటం తర్వాత అనేక మంది ప్రాణత్యాగాలు, అనేక మంది తమ భూములు త్యాగాలు చేయడం ద్వారా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్నది ఇక్కడ ఏర్పాటు అన్నది జరిగిందన్న విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ని రక్షించుకోవడం కోసం అదే స్ఫూర్తితో గత రోజులు పైగా మనం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం అన్నది స్టీల్ ప్లాంట్లో ఉన్న కార్మికులందరూ ఐక్యంగా పోరాటం చేస్తూ ఉన్నాం. దీనికి రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం మొత్తం మద్దతు తెలియజేస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఈ మధ్యకాలంలో అటు కేంద్రంలోనే ఇటు రాష్ట్రంలో కూడా ఎన్నికలు జరిగినాయి. ప్రభుత్వాలు అయితే మారినాయి. గతంలో కేంద్రంలో ఏదైతే పూర్తి బలంతో అధికారంలో ఉన్న బీజేపీకి సీట్లు తగ్గి ఈరోజు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి అనేది వచ్చింది. మన రాష్ట్రంలో కూటమి పేరుతో 3 పార్టీలు ఇక్కడ అధికారంలోకి వచ్చిన పరిస్థితి అనేది ఉంది. ప్రభుత్వాలు మారినా అటు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రభుత్వాలు మారినా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిస్థితిలో మాత్రం ఏ విధమైన మార్పు లేదు. సరికదా రోజు రోజుకి కూడా స్టీల్ ప్లాంట్ తాలూకా పరిస్థితి అన్నది దిగజారిపోవడం అన్నది మనం చూస్తూ ఉన్నాం. గతంలో గత సంవత్సరం ఎన్నికలకు ముందు 2 ఫర్నేసులు నడిచిన క్రమంలో ఈరోజు ఒక ఫర్నేస్తో రోజుకి 21,000 ప్రొడక్షన్ తీయాల్సిన దగ్గర ఈరోజు 4,000 టన్నుల ఉత్పత్తికి స్టీల్ ప్లాంట్ పరిమితం చేసిన పరిస్థితి అనేది మనం చూస్తూ ఉన్నాం. దీనికి కారణాలు ఎవరు అన్నది మనం పరిశీలించుకుని ఆ విధంగా మన పోరాటం అన్నది ఇప్పుడు ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం అన్నది ఉంది. మనం చేసిన పోరాటం ఒక ఎత్తు అయితే ఇక్కడి నుంచి మనం చేయబోయే పోరాటం అన్నది మనకి చావు రేవో తెలుసుకోవాల్సిన పరిస్థితి అన్నది మన ముందు కనపడుతూ ఉంది.
ఎందుకంటే ఈరోజు స్టీల్ ప్లాంట్లో ఉన్న కార్మికులకి అనేక రూపాల్లో భయాందోళనకు గురి చేయడానికి, అనేక రకాలుగా గందరగోళపరచడానికి ఈరోజు స్టీల్ ప్లాంట్ యాజమాన్యంతో పాటు ఈరోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్న కార్మికుల తాలూకా సదుపాయాలు ఒక్కొక్కటి కూడా లేపేసే పని అన్నది మనం చూస్తూ ఉన్నాం. ఓ పక్క పర్మనెంట్ కార్మికులకి వాళ్ళు ఇప్పుడు వరకు పొందుతున్న సదుపాయాలు లేపేస్తున్నారు. రెండో పక్క కాంట్రాక్ట్ కార్మికులు దేశంలో ఏ పరిశ్రమలో లేని విధంగా ఇక్కడ పోరాడి ఏదైతే ఉద్యోగ భద్రతను సాధించుకున్నారో ఈ రోజు ఆ ఉద్యోగ భద్రతనే లేపేసే పనిలో ఈ రోజు అటు ప్రభుత్వం మన స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అన్నది ప్రయత్నం చేస్తూ ఉంది. ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్న కాంట్రాక్ట్ కార్మికుల్లో 30% కాంట్రాక్ట్ కార్మికులు తగ్గించాలని చెప్పి నిర్ణయం చేశారు. అందులో భాగంగా కాంట్రాక్ట్ కార్మికులను తగ్గించే ప్రక్రియ అన్నది ఆల్రెడీ మొదలు పెట్టారు. అందులో ఇప్పటికే ఏదైతే టెండర్లు పూర్తయిపోయినాయో ఆ టెండర్లు పిలవకుండా ఉండటం కానీ, లేదంటే ఉన్న టెండర్లో ఎవరైతే పనిచేస్తున్న కార్మికులకి రోజు విడిసి రోజు మేము డ్యూటీలు ఇస్తామని చెప్పి చెప్పడం కానీ, అలాగే జీతాలు 4 నెలలుగా జీతాలు చెల్లించకుండా ఆర్థికంగా ఇబ్బందులు గురి చేసే పని ఇవన్నీ కూడా స్టీల్ ప్లాంట్లో ఉన్న కాంట్రాక్ట్ కార్మికుల్ని తాలూకా మనోధైర్యాన్ని దెబ్బతీయడం కోసం ఈరోజు ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. రెండో పక్క పర్మనెంట్ కార్మికుల తాలూకా సదుపాయాలు కూడా వాళ్ళు పొందుతున్న ఇప్పుడు వరకు పొందుతున్న సదుపాయాలు ఏదైతే అలవన్సులు ఏవైతున్నాయో అలవన్సులు అన్నింటినీ కూడా ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని ఎత్తేసే పని అన్నది మొదలుపెట్టారు. మొత్తంగా స్టీల్ ప్లాంట్లో ఉన్న కార్మికుల్ని అష్టదిగ్బంధనం చేసి ఏదైతే మనం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నామో ఈ పోరాటాన్ని విచ్ఛిన్నం చేయడం ద్వారా, లేదంటే ఈ పోరాటాన్ని బలహీనపరచడం ద్వారా ఈ స్టీల్ ప్లాంట్ని ఎవరికొకరు కట్టబెట్టే ప్రయత్నం అన్నది ఈ మధ్యకాలంలో ముమ్మరంగా తీవ్రమైందని చెప్పి మనందరం గ్రహించాలి. ఈరోజు చూడండి, ఏదైతే కేంద్రంలో వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఆ స్టీల్ మినిస్టర్ గారు మన స్టీల్ ప్లాంట్కి వచ్చి మేము స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించాం, దీన్ని మరింత బలోపేతం చేస్తామని చెప్పి వెళ్ళారు. ఆయన వెళ్ళిన తర్వాత ఈ స్టీల్ ప్లాంట్ బలోపేతం అవటం కాదు కదా, ఉన్న పరిస్థితి కూడా మరింత దిగజారిపోయేలాగా వాళ్ళు నిర్ణయాలు చేసే పరిస్థితి అన్నది మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రభుత్వం మాత్రం మేము ఈ స్టీల్ ప్లాంట్ ఏదైతే ప్రైవేటీకరణ చేస్తా ఉన్నామో దాన్ని మేము నిలుపుదల చేస్తామని చెప్పి ఇప్పుడు వరకు కూడా ఏమీ ప్రకటించే పరిస్థితి ఏమీ లేదు. కానీ అక్కడక్కడ మన రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ నాయకులు లేదంటే మిగిలిన వాళ్ళు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు జరగదు అని చెప్పి చెప్తా ఉన్నారు తప్పితే ఆచరణలో మనకు ఆ విధంగా కనిపించే పరిస్థితి అనేది లేదు. నిన్న కాక మొన్న మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి మేము స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం కృషి చేస్తూ ఉన్నాం, మిగిలిన పార్టీలన్నీ మా మీద బురద జల్లుతున్నారని చెప్పి చెప్తా ఉన్నారు.
మనం ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం అధికారంలో ఉన్న పార్టీని మనం కూడా అడుగుతూ ఉన్నాం, మీరు ఈ స్టీల్ ప్లాంట్ని ఎలా రక్షించాలనుకుంటున్నారు అన్నది, మీ యొక్క రూట్ మ్యాప్ ఏంటన్నది మొత్తం బయట పెట్టడం ద్వారా మాత్రమే మీ మీద నమ్మకం వచ్చే పరిస్థితి అన్నది ఉంటుంది. లేదంటే మాత్రం ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే ఏదైతే కేంద్రంతో కలిసి మీరు కూడా సరికొత్త డ్రామాకి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ వాడికి అప్పచెప్పడానికి తెరలేపారని చెప్పి మనం చెప్పాల్సిన అవసరం అన్నది ఉందని చెప్పి నేను చెప్తా ఉన్నాను. మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఆల్రెడీ 500 కోట్ల రూపాయలు రిలీజ్ చేసాము, దాంతో స్టీల్ ప్లాంట్ నడుపుతారు. స్టీల్ ప్లాంట్లో ఉన్న కార్మికులు, అక్కడ ఉన్న అధికారులు, మేనేజ్మెంట్ అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలా, స్టీల్ ప్లాంట్ని ఎలా లాభాల్లో తీసుకురావాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ స్టీల్ ప్లాంట్ లాభాల్లోకి రాకపోవటానికి, ఈ స్టీల్ ప్లాంట్ నడవకపోవటానికి కారణం ఎవరో చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఈ స్టీల్ ప్లాంట్లో ఉన్న అధికారులు, కార్మికులే ఈ స్టీల్ ప్లాంట్ నష్టాలకు కారణాలు, ఈ స్టీల్ ప్లాంట్ నడకపోవడానికి కారణం అని చెప్పి మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం అందరి తాలూకా మెదడులోకి ఎక్కించడానికి ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనే కూడా మనం అంగీకరించడానికి లేదు. ఎందుకంటే ఏదైతే ఈ కొత్తగా వచ్చిన ప్రభుత్వం రాకముందు గత ప్రభుత్వం హయాంలోనే గతంలో ఏదైతే బీజేపీ పూర్తి మెజార్టీతో ఉన్నప్పుడే మనకి 22-23 ఆర్థిక సంవత్సరానికి దగ్గర దగ్గర 900 కోట్ల లాభాలు అనేది స్టీల్ ప్లాంట్ వచ్చిన పరిస్థితి అన్నది ఉంది. దానికి ముందు 2012 నుంచి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో లాభాల్లో నడుస్తూ ఉంది. మరి ఈ లాభాలన్నీ ఎవరు తీసుకొచ్చారు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వాళ్ళ ఉత్పత్తి సామర్థ్యాన్ని మించి 120% వరకు ఉత్పత్తి వచ్చిన పరిస్థితి అన్నది ఈ స్టీల్ ప్లాంట్ అన్నది చూసింది. ఈ ఉత్పత్తి అంతా ఎవరు తీసుకొచ్చారు? ఈ స్టీల్ ప్లాంట్లో ఉన్న కార్మికులు కదా, ఈ స్టీల్ ప్లాంట్లో ఉన్న అధికారులు కదా. వీళ్ళు కాకపోతే నరేంద్ర మోడీ ఇక్కడికి వచ్చి ఉత్పత్తి చేశాడా? లేదంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఏమైనా స్టీల్ ప్లాంట్లో పనిచేశారా? లేదంటే మీ పార్టీ తాలూకా నాయకులు ఎవరైనా ప్లాంట్లో పనిచేసి ఈ ఉత్పత్తి తీసుకొచ్చారా అని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు మన పోరాటాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఉన్న అభిప్రాయాన్ని తప్పుదోవ పట్టించడం కోసం ఈరోజు ప్రభుత్వాలు రకరకాల ప్రచారాలు అన్నది మీడియా ద్వారా వాళ్ళ ఉపన్యాసాల ద్వారా తీసుకెళ్తా ఉన్నారు. దీని పట్ల మనం అప్రమత్తంగా ఉండాలా. మనం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో మన స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ పల్లా శ్రీనివాస్ గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం వారం రోజుల పాటు ఆమరణ నిరాహార చేశారు. ఇది మనందరం చాలా గొప్పగా ఆ రోజు చెప్పుకున్నాం. కానీ ఈ రోజు చెప్తా ఉన్నారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయితే మేము రాజీనామా చేస్తామంటున్నారు. అయ్యా, మిమ్మల్ని గెలిపించింది రాజీనామాలు చేయడం కోసం కాదు. మీ రాజీనామాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షణకి ఏ విధంగా కూడా ఉపయోగపడవు. మీరు చేయాల్సిందల్లా గతంలో ఏ విధంగా అయితే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడారో, ఈ రోజు అధికార పక్షంలోకి వచ్చాక కూడా మీ ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలని, ఎంపీలని అందరినీ కూడా మీ రోడ్డు మీదకి తీసుకురండి. ఇప్పుడు వరకు గత 5 సంవత్సరాలుగా పాలించిన ఈ రాష్ట్రాన్ని పాలించిన వైఎస్ఆర్సీపీ ఏదైతే ఉందో వాళ్ళ తాలూకా ప్రజాప్రతినిధులు అందరూ కూడా రోడ్డు ఎక్కండి, స్టీల్ ప్లాంట్ చుట్టుపక్కలకి ఎవడొస్తాడో మనం చూడొచ్చు అని చెప్పి మనం ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనం చెప్పదలుచుకున్నాం. కానీ ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మొత్తం అంతా కూడా మసిపూసి మారేడుకాయ కాసి మేమేదో డబ్బులు ఇస్తా ఉన్నాం, ఏదో చారిటీగా మేమేదో దానం చేస్తాం ఈ స్టీల్ ప్లాంట్ అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం వీళ్ళు అడుగుతూ ఉన్నాం, విశాఖపట్నం ప్రారంభం నుంచి ఇప్పుడు వరకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు ఎంత? 4,890 కోట్లు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎక్స్పాన్షన్తో సహా నిర్మాణానికి అయిన ఖర్చు ఎంత? దగ్గర దగ్గర అదనంగా ఇంకొక 20,000 కోట్లు ఖర్చు అయ్యింది. 20,000 కోట్లు ఎవరి తాలూకా సంపాదన? మీ అన్న ప్రభుత్వాలు ఏమైనా నయా పైసా స్టీల్ ప్లాంట్కి ఇచ్చినాయా? ఎవడన్నా బడ్జెట్ నుంచి ఒక రూపాయి కేటాయించాడా అంటే ఒక్క రూపాయి కూడా వీళ్ళు కేటాయించిన పరిస్థితి అన్నది లేదు. ఈ 20,000 కోట్లు కూడా ఈ స్టీల్ ప్లాంట్ ఉన్న కార్మిక వర్గం వాళ్ళ తాలూకా రక్తాన్ని, వాళ్ళ తాలూకా శ్రమని చిందించి ఈ ప్లాంట్ 4,890 కోట్లు పెట్టుబడి పెట్టిన ప్లాంట్ నుంచి 20,000 కోట్లు పైగా సంపాదన చేసి ఈ రోజు 3 మిలియన్ టన్నుల స్టీల్ ప్లాంట్ని 7.3 మిలియన్ టన్నులకు తీసుకెళ్లారు. అది ఈ స్టీల్ ప్లాంట్ కార్మికుల తాలూకా సత్తా. మీ దగ్గర ఏమైనా దమ్ముంటే మళ్ళా ఇప్పుడు కూడా ఈ స్టీల్ ప్లాంట్కి రా మెటీరియల్కి అవాంతరం లేకుండా దీనికి కావాల్సిన వర్కింగ్ క్యాపిటల్ ఏదైతే ఉందో అది మీరు అప్పుగా కేటాయించండి అని చెప్పి ఈరోజు మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళేమి మీరు బడ్జెట్లో వేల వేల కోట్లు కేటాయించండి అని చెప్పి స్టీల్ ప్లాంట్లో ఉన్న కార్మిక సంఘాలు కానీ స్టీల్ ప్లాంట్లో కార్మికులు కానీ ప్రభుత్వాన్ని అడిగే పరిస్థితి లేదు. మాకు ఆల్రెడీ గతంలో ఉన్న అప్పులు మేము తీర్చాం. ఇంత కష్టకాలంలో ఈ 3 సంవత్సరాల్లో మనం దగ్గర దగ్గర 7,000 కోట్లు అప్పు తీర్చాం. ఓ పక్క కాంట్రాక్ట్ కార్మికులకి జీతాలు లేవు, పర్మనెంట్ కార్మికులకి టైంకి జీతం ఇచ్చే పరిస్థితి లేదు, నెలకు 2 ముక్కలుగా జీతాలు ఇస్తా ఉన్నారు. ఇంతకుముందు వరకు పొందుతున్న అనేక ఎలవన్సులు ఇవన్నీ కూడా అటు కాంట్రాక్ట్ కార్మికులకి పర్మనెంట్ కార్మికులకి తగ్గించేసి చేస్తున్నా కానీ ఇంత కష్టకాలంలో కూడా మేము 7,000 కోట్ల అప్పు ఈరోజు తీర్చిన పరిస్థితి అన్నది ఉంది. కాబట్టి మాకు ఆ 7,000 కోట్ల అప్పు మళ్ళీ మాకు తిరిగి ఇప్పించండి. ఏదైతే గతంలో ప్రభుత్వం ప్రిఫరెన్షియల్ షేర్ చెప్పి 3,110 కోట్లు ఏదైతే చెప్పిందో ఆ 3,110 కోట్లు కూడా ఈరోజు స్టీల్ ప్లాంట్ మళ్ళా తిరిగి ప్రభుత్వాలకు కట్టింది, డైరెక్ట్గా అప్పు కూడా తీర్చింది. కాబట్టి మాకు ఆ 11,000 కోట్లు కేటాయిస్తే మళ్ళా మేము 3 ఫర్నేస్లు రన్ చేస్తాం. 3 ఫర్నేస్లు రన్ అయితే ఆటోమేటిక్గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాభంలోకి వచ్చే పరిస్థితి ఉందని మేము దాన్ని నిరూపిస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. కానీ మన ఛాలెంజ్ని కానీ మనం అడుగుతున్న ఈ పద్ధతిని కానీ ప్రభుత్వాలు అంగీకరించే పరిస్థితి లేదు. ఏదో విధంగా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ వాడు కట్టబెట్టడానికి గతంలో రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఏ విధంగా అయితే ప్రయత్నం చేసిందో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే దారిలో వెళ్తున్నట్టుగా వాళ్ళ మాటలను బట్టి మనకు అర్థమవుతా ఉంది. ఆ రోజు బీజేపీలో ఉన్న మోడీ గారికి ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం భయపడి భయపడి చేయట్లేదని చెప్పిన ఈ ప్రతిపక్ష పార్టీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు కూడా మోడీకి భయపడి మోడీకి సాగిలు పడిపోతారా? లేదు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం మొత్తం కార్మిక వర్గంతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకంతో పాటు మీరు అందరూ కలిసి పదం పదం కలిపి మీరు పోరాటానికి సిద్ధపడతారని తేల్చాల్సిన పని అన్నది ఈరోజు రాష్ట్రంలో ఉన్న అధికార ఏదైతే కూటమి ఉందో ఈ కూటమి చెప్పాల్సిన పరిస్థితి అన్నది ఉంది. ఈ కూటమి కానీ రోడ్డు మీదకి దిగితే గ్యారంటీగా ప్రతిపక్ష పార్టీ కూడా సచ్చినట్టు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి అన్నది వస్తుంది. కాబట్టి మీరిద్దరూ కలిసి ఈ రోడ్డు మీదకి రండి, పోరాటానికి సిద్ధం కండి. ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో స్టీల్ ప్లాంట్ని పూర్తి స్థాయిలో నడిపితేనే, లేదు మీరు నడపలేకపోతే దీన్ని సెయిల్లో అన్న మెర్జి చేస్తేనే భవిష్యత్తులో మీ ప్రభుత్వం ఉంటుంది, లేదంటే మీ ప్రభుత్వానికి మేము మద్దతు ఉపసంహరించుకుంటాం, తద్వారా మీ ప్రభుత్వం మేము పడగొడతామని చెప్పి ఒక హెచ్చరిక చేస్తే చాలు మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్వ వైభవానికి వెళ్ళటానికి అవకాశం అన్నది ఉంది. కానీ ఆ విధంగా ఇప్పుడున్న పాలకపక్ష పార్టీలు ఏవి కూడా ఆ విధంగా చేయడానికి సిద్ధంగా లేవు. కాబట్టి మన ముందున్న ఏకైక కర్తవ్యం, నేను మొదట్లో చెప్పినట్టు మనకి ఈరోజు do or die అన్న పరిస్థితి అన్నది వచ్చింది. స్టీల్ ప్లాంట్ని నడుపుకోవటమా, లేదు మన ఉద్యోగాలు పోగొట్టుకుని మన భవిష్యత్తుని నాశనం చేసుకోవటమా అన్నది ఇప్పుడు ఈరోజు మన చేతుల్లో ఉంది. ఎన్నికల్లో ఎవరు నచ్చిన రాజకీయ పార్టీలు వాళ్ళు ఓట్లు వేసుకున్నాం, అధికారంలోకి రాకముందు బోల్డు కబుర్లు చెప్పారు.